ఎన్ని గంటలు నీ చేతిలో ఉంది? Ten hours. నీకు ఇచ్చిన పనిని పది భాగాలు చేయి. ముందు ఒక గంట భాగం పెట్టుకో, ఆ గంట భాగమే పూర్తి చేయాలని పెట్టుకో, పది గంటలు చేయాలని పెట్టుకోవద్దు మనసులో. ఈ వన్ అవర్ వర్క్ ఏది ఉందో అది చెయ్యాలి, అది చేసి అయిపోయాక రెండో గంట చేయి, అయిపోయాక మూడో గంట చేయి, నాలుగు గంటలు అయ్యాక నీకేమనిపిస్తుంది? సగం అయిపోయింది, ఇంక సగమే, మనస్సు తేలికైంది. మొదలెట్టకుండానే కాఫీ తాగుతుంటేనే పది గంటలు పని చేయాలి, నాకంటే ముందు వేరే వాళ్ళు ఇచ్చేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా? నీకెందుకు గొడవ? ఈ ఆలోచనలు ఒత్తిడి పెంచితే పెంచితే పని ఒత్తిడి పెంచదండి. దేవుడు కూడా ఉన్నది ఇరవై నాలుగు గంటలేనమ్మా, ఇరవై ఐదో గంట ఎవరికీ లేదు ఇక్కడ. ఆ విభజన చేసుకుని పని చేయడంలో ఉంది మనం. ఇవాళ ఉపన్యాసం పొద్దున్నది, నేను పొద్దున్న లేచి తయారవుతానంటే ఎలాగా? నేను ఎక్కడికో వెళ్ళొచ్చేసరికి పదకొండు అయింది పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి. అప్పుడు పడుకోవాలి, అప్పుడు తయారవుతామా? గుర్తుండవు. పొద్దున్నే తయారయ్యాను చూసుకుని. దానికోసం ఏం చేశాను, నాకు డైలీ టైం టేబుల్ ఉంటుంది, ఐదున్నర నుంచి రాత్రి పదిన్నర వరకు every half an hour is divided and decided. ప్రతిదీ విభాగం ఉంది, ఏం చేయాలో.